ఇకనే వస్తాను.
మీ డాడీని ఒకసారి నేను కలవాలి.
ఎందుకు?
మన పెళ్లి విషయం మాట్లాడడానికి.
పెళ్లి విషయం మన పెద్దవాళ్లే మాట్లాడతారు కానీ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కాదు.
మన పెద్దవాళ్ళ?
అదే మిమ్మల్ని మీ బాబాయ్ గారిని రేపు లంచ్కి మా డాడీ పిలిచారు, అది చెప్పడానికి వచ్చాను. Bye bye.
ఏ రోజా, నీతో విషయం చెప్పాలి.
ఇప్పటికే మా డాడీ వెయిట్ చేస్తుంటారు, రేపు లంచ్లో కలుద్దాం. బాయ్.
విషయం అర్థమైంది. ఇంతకీ నీ సమస్య ఏమిటి?
రోజాకి వాళ్ళ నాన్నగారికి అసలు విషయం తెలుస్తుందేమోనని.
ఏమని? నేను నీ బాబాయిని కానని, నువ్వు కీబోర్డ్ ప్లేయర్ అని తెలుస్తుందనా?
కాదు, శోభకి నాకు గల పరిచయం గురించి తెలుస్తుందని.
శోభ ఆవిడెవరు?
బహుశా మీకు తెలిసే ఉంటుంది. పోయిన సంవత్సరం పిక్నిక్ హోటల్ పైనుంచి కింద పడి ఆత్మహత్య చేసుకుందే ఆవిడే శోభ, రోజా కక్కయ్య.
శోభకు నీకు ఏమిటి సంబంధం?
ఏమీ లేదు, నథింగ్. కానీ విక్కీ అనే వ్యక్తి వల్ల శోభ శీలాన్ని కోల్పోయిందని, అందువల్లే ఆత్మహత్య చేసుకుందని రోజా అపోహలో ఉంది. అందుకు కారణమైన విక్కీ మీద ద్వేషం పెంచుకుంది. అంటే నా మీద.
ఇంతకీ అసలు విషయం చెప్పావు కదా.
ఆ రోజు నాకు బాగా గుర్తుంది. శోభ నీడ నా మీద పడ్డ రోజదే.
Congratulations mister Vicky.
Thank you.
అద్దరు కొట్టేశారు. కీబోర్డ్ ప్లేయర్గా మీకున్న గొప్ప పేరు విన్నాను. యూత్ని వెర్రెక్కించే కీ మీ చేతిలో ఉంది.
ఆహా, hello, next time.
I'm miss Shobha. నాతో మీరు డాన్స్ చేస్తారా?
Very nice place.
మీకు బాగా నచ్చిందా?
ఓహో, బాగా. అవును, మీ ఇంట్లో వాళ్ళందరినీ పరిచయం చేస్తానని పిలిచారుగా, వాళ్ళేరి?
వాళ్ళ మీరు భలే అమాయకుల్లా ఉన్నారే.
అమాయకున్నా.
డౌట్ ఏముంది?
బిస్కెట్లండి.
మీకు పెళ్ళయిందా?
లేదండి, కాలేదు.
మిమ్మల్ని ఎందుకు పిలిపించానో అర్థమైందా?
ఇప్పుడిప్పుడే అర్థమవుతోంది.
You know, I love you.
లవ్వా? నన్ను వదిలేయండి, నాకు సాయంత్రం ప్రోగ్రామ్ ఉంది, రిహార్సల్స్ చేసుకోవాలి. ఆట పాట రిహార్సల్స్ వస్తానండి.
సాయంత్రం కలుస్తారా?
Sure sure. అయ్యో
బాయ్. ఏ రంజిత్, నువ్వు బాంబే వెళ్తానన్నా వెళ్ళలేదా?
అయితే నీ విన్నది నిజమేనన్నమాట.
ఏమిటి నువ్వనేది?
సార్, మీరు అపార్థం చేసుకుంటున్నారు.
మా మధ్య జోక్యం చేసుకోవడానికి నువ్వెవరివి?
రంజిత్,
నర్మి, నా భార్య కాబోతున్న నువ్వు పరాయి వ్యక్తితో డ్యాన్స్ చేయడానికి సిగ్గుగా లేదు? నా సంగతి నీకు తెలియదు. ఈ చేతులతో నీ గొంతు పిసికి చంపకపోతే నా పేరు రంజితే కాదు.
మీరు వెళ్ళండి, లేకపోతే ఆయన బాధపడతారు.
అంత సీన్ లేదు, వాడేదో వాగుతాడు.
సారీ, మన మధ్య అంత సీన్ లేదు. Bye.
Vicky.
Hello. Okay,
Hello,
Hello Vicky, నేను శోభని.
శోభ మాట్లాడుతోంది.
ఆ రంజిత్ చేసిన అల్లరికి నేను చాలా బాధపడుతున్నాను. ఇంకెప్పుడూ అలా జరగదు. ఆ రంజిత్ని నేను పెళ్లి చేసుకోను, నిన్నే చేసుకుంటాను.
I'm sorry, నేను చెప్పాను కదా మీరంటే నాకు ఇష్టం లేదని.
విక్కీ, అలా అనకు, నన్ను అర్థం చేసుకో. నీతో చాలా మాట్లాడాలి, ఇప్పుడే వస్తున్నా.
సారీ, మీరు రాకండి. మీరేం చెప్పినా నేను విన్ను. మొండిగా వచ్చినా కూడా తలుపు తీయను.
విక్కీ, నీ ప్రేమలో పడి పిచ్చిదాన్నయ్యాను. నిన్ను నేను కలవాలి, నీతో మాట్లాడాలి. ఇప్పుడే ఇప్పుడే నీ రూమ్కి వస్తున్నాను. ఒకవేళ నువ్వు మొండిగా తలుపు తీయకపోతే అదే హోటల్ పై నుంచి దూకి చచ్చిపోతాను.
ఇలాంటి బెదిరింపులు నేను లెక్క చేయను. నిన్ను నేను కలవను. Good bye.
Vicky, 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 please తలుపు తీ విక్కీ, విక్కీ, తలుపు తీ విక్కీ, ప్లీజ్, తలుపు తీ విక్కీ, ప్లీజ్, విక్కీ.
శోభ ఇంత పనిచేస్తుందని నీ కల్లో కూడా ఊహించలేదు. ఒకవేళ నీ తలుపు తీసుంటే శోభ చనిపోయేది కాదేమో.
పోన్లే విక్కీ, ఇందులో నీ తప్పేం లేదు. జరిగిందంతా వాళ్ళకి యథాతథంగా చెప్పేసి.
లేదు సార్, నేను అలా చెప్పలేను. రోజాకి నేనే విక్కీ అని తెలిస్తే తనకు చాలా షాకింగ్గా ఉంటుంది. I can't do it.
బాధపడకు విక్కీ, నిజం నిలకడ మీద తెలుస్తుంది. ఆ రోజున నిన్ను అపార్థం చేసుకున్న వాళ్లే నీ నిజాయితీని గుర్తిస్తారు. కమాన్ కమాన్, చీరా. ఈరోజు సాయంత్రం మనం రోజా ఇంటికి వెళ్తున్నాం. Okay?
Okay sir.
<laughs>
మట్టి గారు ఏంటి దుడ్డుతో వచ్చారు?
సింహదారు నుంచి వస్తే మీ అక్క చూస్తుందని దొడ్డిదారి నుంచి వచ్చా.
రండి. బట్టలు ఇప్పేయండి.
అమ్మో వద్దు, నాకు సిగ్గు.
అదేంటి మొన్న సిగ్గులేదన్నారుగా, మరి ఆలస్యం దేనికి?
అవునన్నాను.
వెళ్ళి బట్టలు ఇప్పేసి టవల్ కట్టుకురండి. వెళ్ళండి.
సరే సరే సరే.
కూర్చోండి. ఎంత సిగ్గు. ఆ నగలన్నీ తీసేయండి.
అవి ఎందుకు తీయాలి?
తడి తగిలితే చెడిపోతాయి.
ఏం చెడిపో, 20 ఏళ్ళ సంచి చెమటలో తడుతూనే ఉన్నా, ఏడ చెడిపోయాయి?
చెమట వేరు, చందనం వేరు.
అయితే తీసే. ఇవి కూడా తీస్తా. ఇదిగో ఇవి కూడా. అయ్యా ఇదిగో ఇంపార్టెంట్ది.
ఇంకేమున్నాయి?
ఇంకేం లేదు, ఇంకేం లేదు, ఇంకేం లేదు.
మళ్ళీ తాడుందిగా,
అబ్బాయి అబ్బాయి ఇదొద్దు, బంగారం ఉంది, మా బామ్మ పెట్టింది.
తీయండి.
వద్దు వద్దు. అబ్బా సరే నేను ఇస్తాను, నేను ఇగో బంగారం అంత జాగ్రత్త.
అంతేనా?
ఇంకేం లేదు, ఇంకేం లేదు, ఇంకేం.
చిత్ర, ఇవన్నీ తీసుకెళ్ళి జాగ్రత్తగా బీరువాలో పెట్టు. మట్టి గారు వెళ్ళేటప్పుడు ఇద్దాం. అలాగే అక్క.
ఇదిగో జాగ్రత్త, ఒరిజినల్ బంగారం కాకి ఎత్తుకుపోయిందో నేను.
జాగ్రత్తగా ఉంచుతుంది.
సరే.
ముక్కకి ముక్కకి ఎంత అందంగా ఉన్నారో.
ఎంత
అక్కడ అక్కడ
ఇక్కడ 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 ఇక్కడ.
ఇక్కడ ఇక్కడ.
ఏంటి ఎవరు వచ్చారు?
పోలీసులు వచ్చారనుకుంటా.
పోలీసులా? అమ్మో ఇప్పుడు ఎలాగ? అయ్యో బాబాయ్, ఎరకపోయేది అన్నదంటూ. ఇక్కడ కూడా లాభం లేదు.
అయ్యో అక్కడ కాదు, అక్కడ కాదు,
అయ్యో ఇది తలిపేసుకో, ఇది అన్ని మూసుకొని పెడతాను. అయ్యో ఇక్కడ కూడా. అమ్మో ఇప్పుడు ఎలాగా?
అక్కడ అక్కుంది అక్కుంది.
అమ్మో మీ అక్కుందా? మీ అక్క కంటే పోలీసులు పెట్టరు. అయ్యో అమ్మో ఇటు కుక్క.
ఇక్కడ కుక్క కుక్క.
ఇప్పుడు ఎలా మరి నా బతుకు?
ఇటు చూడు, ఇటు చూడు.
సరే సరే, నేను వెళ్ళిపోతాను.
అయ్యో అయ్యో అక్క నువ్వా? భలే పనిచేసావు. ఇక వెళ్ళి ఆడుకో.
నమస్కారం రాజా గారు.
నమస్కారం.
బాగున్నారా?
మీరు ఎలా ఉన్నారు?
ఓ లక్షణంగా ఉన్నాను. దయచేయండి, కూర్చోండి.
డాడీ, మీకు రాజాగారు ఇంతకు ముందే తెలుసా?
ఈ ఊళ్ళో రాజాగారిని తెలియని వాళ్ళు ఎవరుంటారమ్మా? ఎంత మంచి కుటుంబం, ఎంత గొప్ప సాంప్రదాయం.
అది మా పట్ల మీకున్న అభిమానం. By the way, he's mister Vijay Kumar.
నమస్తే
మీ అమ్మాయికి ప్రియుడు, మీ కాబోయే అల్లుడు.
రాజాగారు.
కా మానైసే మామగారితో మాట్లాడడానికి మొహమాట పడతావేంటి? మా వాడి నేచర్ ఏంటండి? మా వాడు ప్రేమలో పడ్డాడు అంటే మీ అమ్మాయిని మెచ్చుకోవాలి.
ఇంత మంచి సంబంధం దొరకటం నిజంగా మా అమ్మాయి అదృష్టం అండి. ఇంతకీ అబ్బాయి విజయ్ మీ విజయనగరం అన్నయ్య గారు అబ్బాయి కదూ?
కరెక్ట్,
నేను అప్పుడు అనుకున్నానండి, ఆ ఎత్తు ఆ ఎరుపు చూసి అచ్చం మీ అన్నయ్య గారి పోలికానండి.
That's right,
రాజాగారు, మనం వచ్చిన విషయం చెప్పండి.
ఇంకా చెప్పేదేమిటి బాబు, ఆ దేవుడే దిగి వచ్చి వరమిస్తానంటే ఎవరు కాదంటారు? మరి ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందాం?
That's good. మనం అక్కడికి వెళ్ళి మాట్లాడుకుందాం. వెళ్ళి కాస్త
రాజాగారు,
ఇంకేం మాట్లాడుకో.
You carry on.
ఏ ఏంటి ఎలా ఉన్నావు?
రోజా, నీకు విషయం చెప్పాలి.
చెప్పు విజయ్.
ఇక్కడ కాదు, సాయంత్రం మా హోటల్లో గ్రాండ్ ఫంక్షన్ ఉంది. నువ్వు తప్పకుండా రావాలి. నా గురించి నీకు ముఖ్యమైన విషయం చెప్తాను.
నీ గురించి నాకేం చెప్పక్కర్లేదు.
అలా అనకు రోజా, తప్పకుండా వస్తానని మాటివ్వు ప్లీజ్.
డాడీ వాళ్ళు చూస్తున్నారు, చెయ్యొదలండి. నేను భోజనాలు అవి ఏర్పాటు చేయాలి.